ఈ రోజు వ్లాగ్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. మేమైతే ఊర్లో వంటలకు వెళ్ళామండి. సో ఇంకా అక్కడ షూట్ చేసిన వ్లాగ్ ఇదైతే. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు అయితే పొద్దున్న లేవగానే ఇక్కడ ఫస్ట్ అయితే పాలు పెట్టేశానండి. అవి కాగానే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టిస్తున్నాను. ఇంకా ఈ రోజు అయితే మేము మా ఊరికి వెళ్తున్నామండి. ఊర్లో అయితే మమ్మీ వాళ్ళు వంటలకు వెళ్తున్నారు. సో అందుకనేసి ఇంకా పొద్దున్నే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. మా హస్బెండ్కి అయితే ఆఫీస్లో చిన్న పని ఉందంట, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను, ఈ లోపు అయితే మీరు రెడీ అయి ఉండండి అనేసి చెప్పారండి. పాపనైతే స్కూల్కు పంపించట్లేదు. ఇంకా మేమైతే టెన్ థర్టీ లెవెన్ ఓ క్లాక్ అయితే వెళ్దాం అనుకుంటున్నాను. సో ఇంకా పొద్దున్నే కాబట్టి మళ్ళీ పాపను స్కూల్కి పంపించడం ఎందుకు అనేసి ఇంటి దగ్గరే అయితే ఉంచానండి. బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు పల్లీ చట్నీనే కానీ దాంట్లో అయితే ఒక టమాటా వేసి చేద్దాం అనుకుంటున్నానండి. రెగ్యులర్గా పల్లీ చట్నీ తిని తిని అయితే కొంచెం బోర్ కొట్టింది. సో కొత్తగా ట్రై చేద్దాం అనేసి అయితే ముందుగా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేయించుతున్నాను, పిల్లలు తింటారు. సో అందుకనేసి కొంచెం ఎక్కువగానే అయితే మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుతున్నానండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలు వేయిస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంక ఇక్కడైతే పల్లీలు మొత్తం వేగిపోయాయి కదా, వీటిని తీసి అయితే ఒక ప్లేట్లో వేసుకున్నాను. దాని తర్వాత అదే ప్యాన్లో అయితే ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ వేసాను. ఈ పచ్చిమిర్చి ఏంటంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకటే టమాటా వేస్తున్నాను, ఎక్కువ వేసినా మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. సో అందుకనేసి ఒకటైతే వేద్దాం అనుకుంటున్నాను. దీంట్లో అయితే కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఇంకా ఈ జీలకర్ర ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటా అయితే చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా దేశవాళీ టమాటాలు ఉన్నట్టున్నాయి, బాగుందండి. చట్నీ కూడా చాలా టేస్టీగా వచ్చింది ఈరోజు అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, టమాటా వేసి అయితే మొత్తం కలుపుకొని టమాటా ఏంటంటే మంచిగా మగ్గిపోవాలి, మగ్గించుకోవాలి అప్పటి వరకు అయితే. సో మధ్య మధ్యలో అయితే నేను కలుపుతూ ఉన్నాను. ఇంకా మగ్గిపోవడం అంటే మనకి ఎలా తెలుస్తుంది అంటే టమాటా పైన ఉన్న తొక్కు ఉంటుంది కదా, అది ఊడొచ్చేస్తుందండి ఈజీగా. సో ఇంకా అప్పుడైతే అది మగ్గిపోయిందని అర్థం. ఇంకా అప్పుడు దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంక ఇక్కడైతే అది చల్లరడానికి టైం పడుతుంది కదా, ఈ లోపు అయితే దోశ పిండి కొంచెం కలుపుకుందామనేసి దోశ పిండిలో నుంచి కొంచెం పిండి అయితే ఇంకొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. నిన్న నైట్ ఏంటంటే ఇది మిక్సీకి పట్టేటప్పుడు ఓన్లీ బియ్యం పిండి ఉంటుంది కదా, అది కూడా తీసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఈ రోజు అయితే కొత్త దోశ అంటే దోశ ప్యాన్ ఐరన్ క్యాస్ట్ది అయితే ఆర్డర్ పెట్టాము మొన్న, వచ్చింది అది. దాంట్లో అయితే ఈరోజు దోశలు వేద్దామని ట్రై చేస్తున్నాను. నిన్ననే దాన్ని అయితే సీజనింగ్ చేసి పెట్టాను. ఈరోజు పొద్దు పొద్దున్నే ఇంకా ఈ ప్యాన్లో ఎలా వస్తాయో ఏమో అనేసి ఇదే టెన్షన్ అవుతుంది. మా అక్క కూడా అంతకుముందు ఒకసారి తీసుకుంది క్యాస్ట్ ఐరన్, అంటే ఇప్పుడు వాళ్ళు అదే వాడుతున్నారు. స్టార్టింగ్లో అయితే బాగా ఇబ్బంది పెట్టిందంట, ఇప్పుడైతే మంచిగా వస్తున్నాయట. సో మా అక్క అలా చెప్పేసరికి ఇంకా నాకు దోశలు వస్తాయా రావా అనే ఫీలింగ్ వచ్చిందండి. ఇంకా ట్రై చేయనైతే చేద్దాం, ఒకటి రెండు దోశలు ట్రై చేద్దాము, అవి రాకపోయింది అనుకో ఇంకా మళ్ళీ ఇంతకుముందు యూజ్ చేసే దోశ ప్యాన్ ఉంటుంది కదా అదే వాడదాం అనేసి అనుకున్నాను. యాక్చువల్లీ మా దోశ ప్యాన్ మంచిగానే ఉంది, కాకపోతే అది నాన్ స్టిక్ది. దాంట్లో ఏంటంటే టెఫ్లాన్ కోటింగ్ ఉంటుందంట, అది ఊడొచ్చేస్తుంది, పిల్లలకు మంచిది కాదు, ఐరన్ ఆర్డర్ పెట్టు అనేసి మా హస్బెండ్ అయితే ఎప్పటి నుంచో అంటున్నారండి. నాకు కూడా అనిపించింది ఇంకా పిల్లల విషయంలో ఎందుకు అడ్వాంటేజ్ తీసుకోవడం, ఇంకా ఐరన్ది అయితే బెటర్ కదా అనేసి మొన్న ఆర్డర్ పెడితే అది వన్ డేలోనే డెలివరీ వచ్చేసింది. ఇంకా అదే దోశ ప్యాన్ అయితే ఇక్కడ ట్రై చేస్తున్నాను. ముందు రోజు అయితే ఇంకా దాంట్లో మాన్యువల్లో ఎలా చెప్తే అలా అయితే సీజనింగ్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే దోశలు వేయడం ట్రై చేస్తున్నానండి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ కొంచెం వేసి ఆనియన్తో అయితే బాగా రుద్దాను. ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను కానీ దోశ ఈజీగా ఊడొచ్చేసింది, అంత అనుకున్నట్టుగా ఏం లేదు. కాకపోతే ఏంటంటే దోశ కాలట్లేదు, కాలక ముందు నుంచే అంటే పెంక నుంచి అయితే పైకి ఊడొచ్చేస్తుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే డ్రాబ్యాక్, మధ్యలో అయితే మారుతుంది, చుట్టూ కాలట్లేదు. సేమ్ కంప్లైంట్ మా అక్క కూడా చెప్పింది, కాకపోతే ఇప్పుడు మంచిగా వస్తున్నాయంట, ఇంకా మధ్యలో కాలుతలేదే అని చెప్పింది. అదేమో మా అక్క వేరే బ్రాండ్ ఆర్డర్ పెట్టింది, నేను ఇది వేరే బ్రాండ్ అండి. సో ఇంకా అది ఎలా అంటే అది అలా చెప్పింది కదా, అది అలా వస్తాయనేసి నేను ఇంకొక బ్రాండ్ ఆర్డర్ పెట్టాను. సో ఇంకా సేమ్ అలానే మధ్యలో అయితే మాడినట్టు చుట్టూ అయితే ఇట్లా కొంచెం కాలినట్టు అయితే వస్తున్నాయి. నార్మల్గా అయితే దోశ ప్యాన్ మీద ఈ దోశలు అయితే సరిగా రావట, కాకపోతే నేను ఇవి తీయక ముందుకే ఊడొచ్చేస్తున్నాయి. మరి ఎందుకో ఏమో దోశ పిండి ప్రాబ్లం కావచ్చు అనిపించింది. ఇంక ఇక్కడ చూసారు కదా మధ్యలో అయితే మాడినట్టు అయింది. ఇంకా మళ్ళీ అక్కడ ఆనియన్ రుద్ది మళ్ళీ ఇంకొక దోశ అయితే వేస్తున్నాను. సో దోశలు అయితే బాగానే వచ్చాయండి. వేస్తూ వేస్తూ ఉంటే ఇంకా ఈ ప్యాన్ కూడా మంచిగా అయిపోతుందేమో అనిపించింది. ఇంకా ఈ దోశ ప్యాన్ మీదనే దోశలు అన్నీ అయితే వేస్తాను. ఇంకా మాదైతే పెట్ అంటే పాతదైతే యూజ్ చేయలేదు, ఇంక ఇదే అయితే యూజ్ చేశాను. మా హస్బెండ్కి అయితే ఫస్ట్ దోశలు వేసి ఇచ్చేసాను, తను ఆఫీస్కి వెళ్తా అని చెప్పారన్న కదా, అందుకే తనకి వేసిచ్చి ఇంకా తను తిన్నాక నేను పిల్లలైతే తినేసాము. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, దోశ అయితే పూర్తిగా మంచిగా కలర్కి అయితే రావట్లేదు. ఇంకోటి ఏంటంటే నేను మొన్న శనగపప్పు వేయడం మర్చిపోయాను. ప్రతిసారి అయితే ఇంక ఇది నానబెట్టినప్పుడు శనగపప్పు వేస్తాను, దానివల్ల కూడా కొంచెం కలర్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఈరోజు శనగపప్పు వేయనందుకో మరి ఈ దోశ ప్యాన్ ప్రాబ్లమ్ అర్థం కాలేదు. నెక్స్ట్ టైం అయితే శనగపప్పు కూడా యాడ్ చేసి దోశలు అయితే ట్రై చేస్తాను. మళ్ళీ ఇలానే వస్తాయా లేదంటే ఇంకా మంచిగా వస్తాయా అనేది అయితే మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకా నేనైతే పిల్లల కోసం కూడా దోశలు వేసి ఇచ్చేసాను. తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంక ఇక్కడైతే దీపారాధన చేస్తున్నాను. పిల్లల్ని అయితే ఇద్దరికి అంటే పిల్లలిద్దరికి స్నానాలు చేపించి ఆల్రెడీ రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళైతే ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్టున్నారండి. పిల్లలకి అలానే ఉంటుంది కదా, ఎక్కడికైనా వెళ్దామన్నా ఇంకా ఏదైనా ఊరికి వెళ్తున్నామని రెడీ అయినా కానీ వాళ్ళైతే ఇంకా ఎప్పుడు ఎప్పుడు అనేసి అడుగుతూనే ఉంటారు.
ఈరోజు కూడా అంతే. ఇంకా మా హస్బెండ్ ఏమో రాలేదు ఆఫీస్ నుంచి. నేనేమో ఇంక ఇక్కడ పూజ అదంతా కంప్లీట్ అయిపోయి కొంచెం ఎడిటింగ్ పని ఉంటే అది కూడా చూసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయిపోయానండి. ఆ లోపు అయితే ఇంకా మా హస్బెండ్ వచ్చారు. ఇంకా రాగానే వెంటనే స్టార్ట్ అయిపోయామండి. ఇంక ఇక్కడ మేము వెళ్తూ ఉంటే మా ఆడపడుచు వాళ్ళు, అక్క వాళ్ళు కూడా కలిసారు బస్ స్టాండ్ దగ్గర అయితే. సో ఇంకా వాళ్ళని కూడా తీసుకొని అయితే వెళ్తున్నాము. వీళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారు. నాకైతే చిన్నప్పటి నుంచి ఫుల్ క్లోజ్ మాకు. సో ఇంకా టైంకి కలిసారు. వీళ్ళనైతే ఇలా తీసుకొని వెళ్తున్నామండి ఇంటికైతే. అందరూ వంటల కోసమే వస్తున్నారు. ఇంకా మీ ఊర్లో మీరు వంటలకు వెళ్ళారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అంటే మీరు వంటలకు వెళ్తే వెళ్తారా ఇంటికి అనేది కూడా చెప్పండి. కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్ళరు.
బొట్టు కానేనా?
అయ్యి బొట్టు పెడుతున్నావా డబ్బాకి? హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసాము మా మమ్మీ వాళ్ళ ఇంటికి. మా మమ్మీ ఇప్పుడు డబ్బాకి బొట్లు పెడుతుంది, మీకు చూపిస్తాను నేను.
ఇగో పల్లికాయ ఉడకబెట్టిన.
ఇంకా ఇదేంటి ఏంది ఇప్పుడే వండుతాను?
మటన్ వచ్చింది వండుతాను.
వేడి వేడి మటన్.
రొయ్యలు
రొయ్యలు వండినా వండలేదా?
రొయ్యలు అదేలానే ఉన్నాయి.
ఏడా
ఇగో వండాలి.
ఇవే రొయ్యలు నరాలు తీసిల్లా?
ఏం కొనాలి.
చూసారు కదా, మేమైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము. మేమైతే ఏదైనా పండుగకు వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ వంటలకు వెళ్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా వస్తాము ఇక్కడికైతే. ఇంకా మేమే కాదు ప్రతి ఒక్కరు వస్తారండి మా ఊర్లో అయితే. ఇంకా మా మమ్మీ చూసారు కదా డబ్బకైతే ఎలా బుదిస్తుందో. ఒకప్పుడైతే గంప తీసుకెళ్ళేది, ఇంక ఇప్పుడైతే ఎవ్వరు గంపలు తీసుకెళ్ళట్లేదు, అందరూ ఇట్లాంటి డబ్బాలే తీసుకెళ్తున్నారు. గంపలు కూడా చాలా మంది దగ్గర లేవు ఇప్పుడు. సో ఇంకా మొత్తానికైతే అలా డబ్బాకి బొట్లు పెట్టింది. అంతకుముందు అయితే ఇంకా మంచిగా ఇట్లా సున్నం ఉంటుంది కదా, దాంతో కూడా పెట్టేది. ఇంక ఇప్పుడైతే నార్మల్గా పెట్టేసింది. ఇంకా అక్కడికి తీసుకెళ్లాల్సినవి ఉంటాయి కదా వంట సామాను అవన్నీ అయితే ఆ డబ్బాలో సర్దేస్తుంది. ఇంకా మమ్మీ అయితే ఆ పనులు చూసుకుంటూ ఉంది. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే మా హస్బెండ్తో పాటు ఇంకా వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారండి. సో ఇంకా వాళ్ళ కోసమే చూస్తున్నాను, పిల్లలు వస్తారేమో అనేసి ఇక్కడ రోడ్డు దగ్గర అయితే నిల్చొని చూస్తున్నాను. బురద బురద ఉంది కదా నాన్న, ఉయ్యాల ఎక్కడుంది? దా అవో తాత నాన్న పిలుస్తున్నాడు. కానీ కదా
అమ్మ చిన్నమ్మ చిన్నమ్మ
ఇంకా లేవు, ఇప్పుడే ఉండవు.
ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని మా నానమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. మా ఇంటి ముందే ఉంటారు మా నానమ్మ వాళ్ళైతే. సో ఈ మధ్యలో అయితే ఇంకా మా నానమ్మకు ఫీవర్ వస్తుందంట, మా తాతకు కూడా హెల్త్ బాగాలేదు. సో నోట్లో మొత్తం మా తాతకి ఏంటంటే ఇట్లా వేడి కురుపులు ఉంటాయి కదా, అలా అయ్యాయి. ఫుడ్ కూడా సరిగా తినట్లేదంట, చాలా వీక్ అయిపోయాడు. ఇంతకు ముందు అయితే మా తాత మంచిగా ఉండేది, ఇప్పుడైతే చాలా అంటే చాలా వీక్ అయిపోయాడండి. కిడ్నీలో స్టోన్స్ అలా వచ్చాయంట. వాళ్ళేమో హై డోస్ మెడిసిన్ రాసారంట. సో దానివల్ల అయితే నోట్లో మొత్తం అలా అయ్యి ఇంకా చాలా వీక్ అయిపోయాడు. మా నానమ్మకేమో ఇంకా ఫీవర్ వచ్చింది. సో ఇంకా కాసేపు మా నానమ్మ వాళ్ళతో మాట్లాడైతే మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే మా మమ్మీ అయితే ఇంక ఇక్కడ మా హస్బెండ్కు ఏమో సొలాయి పెట్టింది, మా బావకేమో ఇంకా మటన్ కర్రీ పూరీలు అలా పెట్టింది. వీళ్ళైతే తింటున్నారండి. సో ఇంకా నేను వీళ్ళు తింటూ ఉంటే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. వాళ్ళు కొంచెం ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతున్నారు తింటుంటే వీడియో తీస్తుంటే అయితే. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా మళ్ళీ తర్వాత మటన్ చపాతీ పెడితే తింటున్నాడు. యాక్చువల్లీ అయితే అక్కడికి వెళ్ళాక తింటారు కానీ ఇంకా మా మమ్మీ అయితే ఆకలి అవుతున్నట్టుంది అనేసి ముందుగానే పెట్టేసిందండి. ఇక్కడైనా అక్కడైనా అదే తినుడు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళాక కూడా తిందురులేండి అన్నట్టయితే ఇంకా పెట్టేసింది. ఇంకా మాకు పల్లికాయ అంటే ఇష్టం అనేసి అది కూడా ఉడకబెట్టి పెట్టింది. నేను మా అక్కేమో పల్లికాయ మీద పడ్డాము. ఇంకా మాకు అంటే పూరి పెడతా అంటే మేమైతే వద్దు ఇప్పుడే అక్కడికి వెళ్ళాక తింటాం అనేసి అయితే మేము పల్లికాయ తింటున్నామండి. వంటలకు వెళ్ళడం అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం అసలు. అంటే నేను ఒక పెద్ద పండగలా ఫీల్ అవుతాను వంటలకి వెళ్ళేదాన్ని కూడా. చిన్నప్పుడైతే ఇంకా మంచిగా రెడీ అయిపోయి వెళ్ళేదాన్ని అంటే వంటకు కూడా. లంగా జాకెట్లు అలా వేసుకొని ఇంకా పొద్దున్నే తలస్నానం చేసి మంచిగా హెయిర్ స్టైల్ వేసుకొని ఎంత అసలు ఇంట్రెస్ట్ అంటే ఫుల్ ఎగ్జైట్మెంట్తో వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అంత లేదు కానీ కాకపోతే హ్యాపీ అండి వంటలకు వెళ్ళడం అంటే. మీ ఊర్లో కూడా మీరు వంటలకి ఇట్లా వెళ్తారా లేదా అనేది చెప్పండి. నాకు తెలిసి అంటే ఆంధ్రాలో వనభోజనాలు అంటారు, మా సైడ్ అయితే వంటలనే అంటామండి. ప్రతి ఇయరు ఇట్లయితే వెళ్తారు పస్రిక వంటలు అనేసి. వర్షాలు పడ్డాక పత్తి గింజలు పెట్టి అవి మొలిసినాకైతే వెళ్తారండి. ఇంక ఇక్కడ చూడండి మా అక్క పిల్లలు అయితే ఫోటో దిగుతున్నారు. మా అక్క అయితే చూడండి వాళ్ళలో కలిసిపోయింది. సో ఇంకా మా పిల్లలు మా అక్క అందరూ అయితే ఒక ఫోటో తీయమంటే నేనైతే ఫోటోతో పాటు వీడియో కూడా షూట్ చేశాను. మా మమ్మీ అయితే ఇక్కడ డబ్బాలో పట్టుకుపోవాల్సినవన్నీ అయితే సర్దేసింది. సో ఇంకా డబ్బా నెత్తిలో ఎత్తుకొని వెళ్ళడమే టైంకి. ఇంకా అందరూ ఒకేసారి వెళ్తారు. అందరూ రెడీ అన్నాక ఇంకా బయటికి అయితే వెళ్తారండి. ఇంక ఇక్కడ చూడండి ఈ జామ చెట్టుకి జామకాయలు లేవు కానీ మా పిల్లలు అయితే జామకాయల కోసం చూస్తూ ఉన్నారు. సో ఇంకా లేవు అనేసి ఇంకా అంటే సైలెంట్గా వచ్చేసారు. మా అక్క వాళ్ళ పిల్లలు చూడండి, ఇంకా మా పిల్లల్ని అయితే వాళ్ళే చూసుకుంటారు. అక్కడికి వెళ్తే నేను చూసుకోవాల్సిన పని అయితే లేదండి. అట్లనే ఉంటారు కదా సిబ్లింగ్స్ పెద్దగా ఉంటే ఇంకా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే కేర్ చేస్తారు. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే నేను చాలా వరకు రా క్లిప్పింగ్స్ పెట్టానండి. నార్మల్గా అయితే మేము ఊర్లో ఎలా మాట్లాడుకుంటాం ఏంటి అనేసి అయితే మొత్తం పెట్టాను. మీరైతే చూడండి వ్లాగ్ మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మా మమ్మీ అయితే ఇంకా అందరు వెళ్తున్నారు అని చెప్పేసరికి డబ్బా నెత్తిలో పెట్టుకొని అయితే వచ్చేసిందండి. యాక్చువల్లీ ఎవ్వరు రాలేదు బయటకైతే.
ఇంకా మమ్మల్ని అయితే ఒకటే తిట్టుడు, ఎవ్వరు రాలేదు ఇంకా మీరే రారా అంటే నేను బయటకు వచ్చాను అనేసి అయితే, ఏం కాదులే ఇంకా అందరు వస్తారు అంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చూసాకైతే అందరు వచ్చారండి. ఇంక ఇక్కడ ఇట్లయితే వాటర్ పోసి ఇంకా బయటకైతే వెళ్తాము. బతుకమ్మ అప్పుడైనా, పోచమ్మలప్పుడైనా, వంటలకు వెళ్ళినప్పుడైనా ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా గల్మ దగ్గర నీళ్ళు పోస్తామండి. ఇంక ఇక్కడ మేమైతే వచ్చాము. యాక్చువల్లీ ట్రాక్టర్లో వెళ్తున్నాము. మొత్తం రోడ్ పైన అంతా బురదే ఉంది. రెండు రోజులు కంటిన్యూస్గా వర్షం పడ్డది కదా, అందుకనేసి మేమైతే కట్ట మీద నుండి పోవాలి మళ్ళీ, అంటే చెరువు కట్ట మీద నుండి. అక్కడంతా బురద బురద ఉంటుంది, ఇంకా కారు కూడా వెళ్ళదు. అందుకనేసి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళైతే ఇక్కడ ట్రాక్టర్ పెట్టారండి. ట్రాక్టర్ అయితే ఎక్కేసాము అందరం. ఇంకా మా పిల్లలు చూడండి, ఎక్కకెక్కక ట్రాక్టర్ ఎక్కిస్తే ఒక ఏడుపు కాదండి అసలు. మా బాబు అయితే కంటిన్యూస్గా ఏడుస్తున్నాడు. మా హస్బెండ్ ఇంకా మా డాడీ అయితే ఎక్కలేదు, వాళ్ళు వస్తలేరని కొద్దిసేపు ఏడ్చాడు. ఇంకా ట్రాక్టర్కు భయపడి కాసేపు మొత్తానికైతే ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ అయినా ఏడ్చుకుంటూనే ఉన్నాడు. సో ఏడ్చిన అంటే మొత్తం ఒకటేసారి ఎలానో అయిపోయాడు ఇంకా ఏడ్చి ఏడ్చి అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, ట్రాక్టర్లో అయితే బయలుదేరి వెళ్తున్నాము. ట్రాక్టర్ ఎక్కకైతే ఎన్ని రోజులు అవుతుందో. చిన్నప్పుడైతే ఇంకెప్పుడో అప్పుడు ఎక్కాం, కానీ ఈ మధ్యకాలంలో అసలు ట్రాక్టరే ఎక్కలేదు. ఇట్లా అందరం కలిసి వెళ్తే అదొక ఫన్ మంచిగా అనిపిస్తుందండి. అందరం ఇంకా ఏవేవో ముచ్చట్లు పెట్టుకుంటూ అలా అయితే వెళ్తున్నాము. ఇదైతే చెరువు అండి, ఇంకా వాటర్ అయితే రాలేదు. ఈ చెరువులో అయితే ఎన్ని మెమొరీస్ ఉన్నాయో. చిన్నప్పుడు అయితే ఫుల్గా చేపలు పట్టేది. ఇంకా ఈ చెరువు పక్కకే స్కూల్ ఉంటుంది. ఇంకా స్కూల్లో అయితే ఈ అంటే స్కూల్లో ఉన్నప్పుడు ఈ చెరువు నిండి ఇట్లా మత్తడి పోతూ ఉంటే ఇంకా వచ్చి అక్కడ నిల్చొని చూస్తూ ఉండేది బ్రేక్ టైంలో అయితే. సో ఈ చెరువుతో అయితే చాలానే మెమొరీస్ ఉన్నాయి అప్పట్లో అయితే మాకు. ఇంక ఇక్కడైతే ఇక మొత్తానికి వంట దగ్గరికి అయితే వచ్చేసామండి. పొలాలలో అయితే ఆగాము ఊరికి దూరంగా. ఇంకా మమ్మీ వాళ్ళైతే పొయ్యిలు పెట్టడానికని ఇంకా రాళ్ళు తీసుకొస్తున్నారండి. రాళ్ళతో ఇంకా పొయ్యి పెట్టి కట్టెల పొయ్యి మీదనే వంట అయితే చేస్తారు. వర్షం పడ్డది కదా, కట్టెలన్నీ కొంచెం తడిసినట్టున్నాయి. ఇంకా అందుకనేసి దూరం వెళ్ళి కొన్ని మంచి మంచి కట్టెలు అయితే తీసుకొచ్చారు. ఈ రోజు అయితే ఇంకా మాకు అదృష్టం బాగుందండి, వర్షం వర్షం అయితే పడలేదు. డే మొత్తం మంచిగా ఫుల్గా ఎండగొట్టింది. వర్షం పడితే చిన్నపిల్లల్ని తీసుకొని అంత ఇసుకుడు ఇసుకుడు అనిపిస్తుంది కదా, పోబుద్ది కాదు. సో ఇట్లా ఎండ కొట్టేసరికి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం అందరం కలిసి అయితే. ఇంకా మేమైతే నిల్చొని చూడడం తప్ప చేసింది ఏం లేదండి. అంటే పని అయితే మమ్మీ వాళ్ళే చేసుకుంటారు, మనల్ని ఇంకా దగ్గరకు కూడా రానివ్వరు, వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు. ఇంకా మా మమ్మీ అయితే కర్రీ ఇంటి దగ్గరే వండింది, ఇక్కడైతే రైస్ పెడుతుంది. ఇంకా మా అక్క అయితే చేప అలాంటివి ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్ అవన్నీ అయితే ట్రాక్టర్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ కింద పెడుతుంది. ఇంకా మా మమ్ మా మమ్మీ వాళ్ళేమో పొయ్యి అంటు పెట్టడానికి అన్నీ రెడీ చేస్తున్నారు. పొయ్యి అంటు పెట్టే ముందు అయితే ఆ పొయ్యిరాళ్ళు ఉంటాయి కదా, వాటికైతే కొంచెం వాటర్ అలా చల్లి ముగ్గేసి పొయ్యి అయితే పెడతారు. సో ఇంకా దానికోసమే వాళ్ళైతే ఫస్ట్ అవన్నీ అయితే రాళ్ళు మంచిగా పొయ్యిలాగా అయితే సెట్ చేస్తున్నారు. అవన్నీ సెట్ చేశాకైతే ముగ్గేస్తారు. నేను చూపిస్తాను. ముగ్గు అంటే ఓ పెద్ద పెద్ద ముగ్గులు కాదు కానీ జస్ట్ ఇంకా వాటర్ చల్లి ముగ్గేసి అప్పుడైతే వంట ఇంకా పొయ్యి అంటు పెట్టడం వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంక ఇక్కడ మా బాబు ఏ ఏడ్చి మొత్తం డల్ అయిపోయాడు.
నీట్గా ఉంటే ఇటుకత్తారు.
ఇంకా మా హస్బెండ్ రాగానే బాబునైతే ఇచ్చేసాను.
మా
ఇంకా వాళ్ళిద్దరైతే అక్కడ కూర్చున్నారు. మేమేమో అందరం నిలబడి ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే చూస్తున్నాము. యాక్చువల్లీ ఇది మొత్తం రా ఫుటేజ్ పెడదామనుకున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే. కాకపోతే ఏంటంటే ఫుల్గా గాలి వస్తుంది, ఇంకా ఒకరి మాటలు ఒకరికి సరిగా అర్థం అవ్వట్లేదు. ఇంకా మీకు బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది అనేసి అయితే నేను పెట్టలేదండి రా క్లిప్పింగ్స్. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఆ రా క్లిప్పింగ్స్ అన్నీ పెడితే అయితే ఫుల్గా ఫన్ ఉండు. కాకపోతే డిస్టర్బెన్స్ ఉందనే ఉద్దేశంతో అయితే పెట్టట్లేదు. ఇక ఇక్కడ చూసారు కదా, చెప్పాను కదా, వాటర్ జల్లు అయితే ఫస్ట్ ఇట్లా రాళ్లకు పసుపు కుంకుమతో అయితే ముగ్గు పెడతారు. ఇంకా ముగ్గు అంతా పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే పొయ్యి అంటు పెడతారండి. ఇంక ఇక్కడ పొయ్యి అంటు పెట్టడానికి ఎవ్వరు అగ్గిపెట్ట తీసుకురాలేదు. మళ్ళీ అయితే ఇంకా వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి అయితే మొత్తానికి పొయ్యి అంటు పెట్టారు ఎలానో అలా. ఒకరు తీసుకొస్తారని ఒకరు, ఒకరు తీసుకొస్తారని ఒకరు, మొత్తానికైతే ఎవ్వరు తీసుకురాలేదు. ఇంకా అందరూ ఒక నాలుగైదు ఫ్యామిలీలు అన్నీ కలిసి ఒక చెట్టు దగ్గర, నాలుగైదు ఫ్యామిలీస్ అన్నీ ఒక చెట్టు దగ్గర అలా అయితే ఉంటారండి. ఇంకొక దగ్గరికి వెళ్ళి అయితే మొత్తానికి అగ్గిపెట్టె తీసుకొచ్చి పొయ్యి అంటు పెట్టారు. సో నేనైతే ఇంకా అటు ఇటు తిరుగుతూ అయితే వీడియోస్ క్లిప్పింగ్స్ తీస్తున్నాను. మా చిన్నప్పుడు అయితే ఇంకా మమ్మీ వాళ్ళు వంట చేసే అంతసేపు మేమైతే ఫుల్గా నేలా బండ అని ఇంకా అవుటించుకున్నాడు ఏదో ఆటలు అయితే ఆడుతూనే ఉండేది. మళ్ళీ పూరి అలా తినేసి మళ్ళీ అది అరిగేదానిక ఫుల్ ఆటలాడి మళ్ళీ అన్నం తిని ఇంక ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు చూడండి, ఇంకా వాళ్ళకైతే ఈ చిలకలో నడవనే రావట్లేదు. అటు ఇటు పడుకుంటూ లేసుకుంటూ అయితే నడుస్తున్నారు. ఇంకా మేమైతే ఇక్కడికి రాగానే అందరం కలిసి ఒక ఫోటో దిగుదాం అనేసి అయితే దిగుతున్నామండి. ఇంకా మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అందరం ఇంక ఇప్పుడైతే
ఐరా ఇటు చూడన్నా.
ఆ, పోతాడు పోతాడు అటే పోతాడు. ఫోటో కంటే ఈయన ఫోన్ బరాబర్
కాదు, మళ్ళీ ఇటు బాబా వీడియో క్లిప్ వీడియో.
ఇది కొడకమ్మా బుద్ధి.
ఇంక ఇక్కడైతే అక్క వాళ్ళందరూ చెప్తామంటే అయితే ఇంకా చెప్పించామండి అట్లయితే. సో మా పిల్లలు చూడండి ఇంకా అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నారు. వాటిలలో అయితే నిజంగా చెప్పాలంటే వాళ్ళకి నడవ రావట్లేదు. కాకపోతే ఒక దగ్గర ఉండట్లేదు. ఇంకా మేము కూడా ఫ్రీగా తిరగని అనేసి వదిలేసామండి. అక్కడ అంటే మేము అక్కడే ఉన్నాం కదా దగ్గరలో, ఇంకా మా మేము చుట్టూ చూసుకుంటూనే ఉంటామనేసి వాళ్ళనైతే అలా ఫ్రీగా వదిలేసాము. ఇంక ఇక్కడ వీళ్ళు చూడండి పొగొస్తుంటే ఒకటే ప్లేట్తో అయితే విసురుతూ ఉన్నారు పొగ పోయే వరకు అయితే. ఇంకా అన్నాలు అయితే ఉడుకుతున్నాయి అందరివి. కూరలు అయితే దాదాపు అందరు ఇంటి దగ్గరే వండుకొని వచ్చారు. అప్పుడైతే అన్నం కూర ఇక్కడే ఉండేది. ఇప్పుడు వర్షం పడ్డది కదా, మళ్ళీ ఆ కట్టెలు సరిగా ఉంటాయో ఉండవో, ఉడుకుతుందో ఉడకదో అన్నట్టు అయితే ఇంటి దగ్గరనే వండుకొని వచ్చారు. యాక్చువల్లీ అయితే ఇంటి దగ్గర వండుకో ఉండ అంటే వండకూడదు అంటారు, ఇక్కడే వండాలంటారు. కానీ ఇప్పుడు ఇంకా అందరూ అప్డేట్ అయిపోయారండి ఈ విషయంలో కూడా. ఇంటి దగ్గరనే వండుకొని అయితే వచ్చారు. మేమైతే ఇంక ఇక్కడ చూడండి మంచిగా ఈ పరదా సాప వేసుకొని కింద కూర్చొని ఇంకా ముచ్చట్లు వేస్తున్నాము. ఏం ముచ్చట్లు ఉంటాయి చెప్పండి మనకి. ఈ డ్రెస్ ఏడగొన్నారు, ఆ డ్రెస్ ఏడగొన్నావు, ఇది ఆన్లైన్లో కొన్నావా, అది మీషోలో కొన్నావా అనేసి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇంకా మేము అందరం కాసేపు ఆడ ఉన్నాక ఇంకొక దగ్గరికి అయితే వెళ్తున్నాము, మా చుట్టాలే వీళ్ళు కూడా. సో చెప్పాను కదా ఒక కొన్ని ఫ్యామిలీస్ ఒక దగ్గర, కొన్ని ఫ్యామిలీస్ ఒక దగ్గర ఉంటారనేసి. సో ఇంక ఇక్కడైతే వీళ్ళ పొలం ఉంటే చూడ్డానికైతే వెళ్తున్నాము. చెప్పాను మా చుట్టాలే వీళ్ళు కూడా. సో వీళ్ళ పొలం దగ్గరికే వెళ్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఇంకా అందరం అక్కడే ఉందాం అనేసరికి ఇక అక్కడ ఉన్నాం. ఇక్కడైతే మంచిగా వీళ్ళు ఇల్లులాగా కన్స్ట్రక్షన్ చేసుకొని ఉయ్యాలలు, ఈ మంచం ఇవన్నీ అయితే భలే ఉన్నాయండి. అసలు ఇక్కడనైతే మాకు ఎంత నచ్చిందో, మా హస్బెండ్కి అయితే చాలా చాలా నచ్చింది. అసలు ఇలా ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనేసి అయితే. ఇంకా పిల్లలు చూడండి ఇక్కడికి రాగానే మంచిగా ఉయ్యాలలు ఊగుతున్నారు. ఇంక ఇక్కడైతే మంచి మంచి చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి. సో వీళ్ళ పొలం దగ్గరే వీళ్ళు వంట చేసుకుంటున్నారు. మా పిల్లలకైతే ఇంక ఇక్కడికి వచ్చాక బాగా నచ్చిందండి. ఇంతసేపు ఏమో అక్కడ అటు ఇటు కొంచెం తిరుక్కుంటూ ఉన్నారు. ఇక్కడికి వచ్చాక ఈ ఉయ్యాల దొరికింది కదా, ఇంకా అందరూ ఉయ్యాలలో కూర్చొని అయితే మంచిగా ఊగుతున్నారు. ఇక్కడైతే మాకు ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇక్కడనే టైం పట్టిందండి, పిల్లలు ఆడుకోవడం అటు ఇటు చేయడం. సో ఇంక ఈ లోపు అయితే మమ్మీ వాళ్ళు వంట కూడా కంప్లీట్ చేశారు. వాళ్ళు వంట చేయడం అయిపోయే లోపు మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోదామనేసి ఇంక ఇక్కడికి వచ్చామండి. ఆ పొలాలలో అయితే అటు ఇటు ఇంకా ఇష్టం ఉన్నట్టుగా తిరిగాము నిన్న మొత్తం. అదొక ఎంజాయ్మెంట్ కదండి. ఇంకా ఇప్పుడేమో అంటే అప్పుడేమో మేము అందరం ఫ్రెండ్స్, అక్క వాళ్ళు మేము అందరం నైబర్స్. ఇంక ఇప్పుడేమో మా పిల్లలు చూడండి, వీళ్ళు కూడా మంచిగా ఫ్రెండ్స్ అయిపోయి అయితే అందరూ కలిసి మంచిగా ఉయ్యాలైతే ఊగుతున్నారు. ఇంకా పాటలు కూడా పాడుతున్నారండి. సో అది కూడా పెడదాం అనుకున్నాను కానీ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకని స్టార్టింగ్లో చెప్పాను నేను మొత్తం రా ఫుటేజ్ పెడదా పెడతా అనేసి. కాకపోతే అదంతా సౌండ్ సౌండ్గా ఉంది, ఇంకా మీకు వినడానికి కూడా వినసొంపుగా ఉండదు. అందుకనేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా అందరూ అయితే ఇది ఎక్కారండి. ఇది అందరూ ఎక్కుతూ ఉంటుందా అంటే ఇంకా వాళ్ళేమో పెద్ద పెద్ద వాళ్ళ అబ్బాయిలే ఎక్కుతారు. ఇంకా వాళ్ళు ఎక్కంగా అంటే వాళ్ళు ఎక్కినప్పుడు ఉన్నది మీరు ఎక్కంగా ఉండదా, ఎక్కండి ఏం కాదు అని అంటే ఇంకా అక్క వాళ్ళు అందరూ అయితే ఎక్కారు. నేనైతే అంత సాహసం చేయలేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పిన్ని అయితే వంట చేస్తుంది. వీళ్ళు ఇక్కడే వండుకుంటున్నారండి. ఇంకా నేను అక్క అనేసి అంటాను. సో ఇంకా వీళ్ళు మటన్ కర్రీ చూడండి, నేనైతే కొంచెం క్లిప్పింగ్ చూపిస్తున్నాను. మా హస్బెండ్ ఏమో వాళ్ళ మటన్ కర్రీ ఎందుకు చూపిస్తున్నావు అనేసి అంటున్నాడు. ఏం కాదులే అనేసి అయితే చూపించేసాను. ఇంక ఇక్కడ వీళ్ళ ఫామ్ దగ్గర అయితే మామిడి చెట్టుకు ఫుల్ మామిడికాయలు ఉన్నాయండి. ఇప్పుడు కాస్తుంది చెట్టు అయితే. యాక్చువల్గా ఒకటి తెచ్చుకుందాం అనుకున్నాం కానీ మర్చిపోయినా. ఫుల్ పుల్లగా ఉంటాయంట, పప్పులో వేసుకోవడానికి పచ్చడికి అయితే బాగా పనికొస్తాయంట. ఇంక ఇక్కడ పనస చెట్టు కూడా ఉంది. పనస చెట్టు కూడా రెండు పనసకాయలు ఉన్నాయి చూడండి. కింది కనున్నాయి. చెట్టు ఉన్నదే కొంచెం అంటే చిన్నగానే ఉంది, రెండు కాయలు కాసాయి. అవి కూడా మంచిగా పెద్ద సైజులో కాసాయి. ఇంకా పండడానికి అయితే రాలేదు అవి. వీటిని కూడా చూడగానే మీకు చూపిద్దాం అనేసి అయితే ఇంకా వీడియో తీసానండి. మామిడికాయలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూసారు కదా. కాకపోతే చాలా పుల్లగా ఉంటాయట ఇవైతే. ఇవేమో ఎండాకాలంలో కాయవంట, మిగతా సీజన్లో అన్నిట్లలో కాయలు కాస్తాయట. నాకైతే భలే అనిపించింది. ఇలాంటి చెట్టు ఒకటి పెట్టుకుంటే చాలు, ఇంకా అన్ సీజన్లో కూడా మంచిగా మ్యాంగోస్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇంక ఇక్కడ మళ్ళీ అయితే పిల్లల దగ్గరకు వచ్చేసాము. జాంకాయలు ఉంటే కొన్ని తెంపిస్తే ఇంకా పిల్లలు అయితే జాంకాయలు తింటున్నారు. మా హస్బెండ్ అయితే ఇంకొక పది ఇరవై సార్లు దీని గురించి ఊరికనే అడుగుతూ ఉన్నాడు, ఇక్కడేం పెట్టారు, అక్కడేం పెట్టారు, ఇది ఎట్లా తీసుకున్నారు ఏంటి అనేసి. తనకు బాగా నచ్చింది. సో ఇంకా దాని గురించి అయితే పదే పదే అడుగుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడ చూడండి మా పిల్లలైతే ఈ ఉయ్యాల నుంచి దిగమంటే మాత్రం అస్సలు దిగట్లేదు. పాటలు పాడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు. ఈ క్లిప్పింగ్ పెడుతున్నాను కానీ మళ్ళీ యూట్యూబ్లో అంటే పిల్లలకి సంబంధించింది ఏదైనా పెడితే మాత్రం యూట్యూబ్ డిలీట్ చేస్తుందండి. సో నాకు కూడా ఇప్పుడు ఈ క్లిప్పింగ్ పెట్టేటప్పుడు అదే భయం అవుతుంది, అంటే యూట్యూబ్ ఉంచుతుందో మళ్ళీ డిలీట్ చేస్తుందో అనేసి. పిల్లలు అయితే ఇది ఎంత ఒక మెమొరీలా ఉంటుంది కదా అనేసి అయితే నేను పెడుతున్నాను. ఈ ఉయ్యాలలో చూడండి ఎంతమంది పడుకున్నారో వరుసగా అయితే. ఇవన్నీ డ్రిప్ పైపులతో కట్టినవండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అంత ఈజీగా అయితే ఇవి ఊడిపోవు.
రాను బొంబాయికి రాను రాను.
స్టూడెంట్స్ ఆ నోట్ల కచ్చకాయలు పెట్టుకున్నది మా అక్క. చెప్పాలా నా యూట్యూబ్లో చంపుతావా? ఇగో ఈ అక్కను మా అక్క కచ్చకాయలు ఆడిల్లు. అయితే ఏమైందంటే మా అక్క ఓడిపోయిందని కోపంతో ఐదు కచ్చకాయలు నోట్లో పెట్టుకున్నది. అది చెప్తా అంటే చంపుతుందట నన్ను. ఈ వీడియో రా వీడియోనే పెడతా చూడు. కచ్చకాయల ఫ్రెండ్స్.
అది చెప్పిన అది చెప్పినావు అనుకో,
మా ఇంకో అక్క పెద్దక్క, సో ఈమె కూడా, ఈ అక్క కూడా మా అక్క చేయి అయితే బోరింగ్ లేసి కొట్టిందంట.
ఆ అక్క మా అక్క సేమ్ బోరింగ్ లేసింది.
సో అది కూడా ఒక మెమొరీ షేర్ చేసుకుంటున్నారు వీళ్ళందరికంటే. నేను చాలా చిన్నదాన్ని ఫ్రెండ్స్, అందుకే వీళ్ళకు నాకు పెద్ద మెమొరీస్ ఎక్కువ లేవు. వీళ్ళు పెద్దోళ్ళు, వీళ్ళందరూ కలిసి పనికి.
అయ్యా నువ్వు తలకాయ పలిగినప్పుడు నీకు తలకాయ పలిగితే పట్టుకురాలేదా నేను?
నాకు తలకాయ వలిగినప్పుడు మా కళ్యాణ్ అక్కనే సైకిల్ మీద తీసుకొచ్చింది. కానీ చిన్నదాన్ని కదా అక్క మీకంటే, సో ఎక్కువ మెమొరీస్ లేవు.
నేను చిన్నగానే ఉన్నప్పుడు కొంచెం ఎయిత్ క్లాస్ కావచ్చు, నేను ఎయిత్ నైన్త్ కావచ్చు.
ఇప్పుడు కూడా చిన్నగానే ఉన్నావు నువ్వు.
కానీ ఆడకంటే ఇన్నే ప్రశాంతంగా ఉన్నదిరా, ఆడ కూర్చోడానికి.
ఇంకా మొత్తానికైతే అలా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే వచ్చేసామండి మేము ఉన్న దగ్గరికి అయితే. ఇంకా నా రియల్ వాయిస్ చూసారు కదా, దడుచుకోకండి. నార్మల్గా అయితే అలానే మాట్లాడతాను, వీడియోస్లలో అయితే ఇంకా అలా మాట్లాడడానికి రాదండి ఎందుకో కానీ. వీడియో ఆన్ చేయగానే వాయిస్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇంకా వీడియో ఆఫ్లో ఉన్నప్పుడైతే నేను రియల్గా అలానే మాట్లాడతాను. సో ఇంకా మా వాళ్ళతో అయితే ఎంజాయ్ చేసుకుంటూ చిన్నప్పుడు ముచ్చట్లు అన్నీ చెప్పుకుంటూ అయితే ఇంక ఇక్కడికి వచ్చేసాము. వచ్చి రాగానే ఇంకా ఫుల్గా అయితే తినేసామండి. ఇంక ఇక్కడ మా బావ అయితే కొంచెం లేట్గా వచ్చాడు, సో తింటున్నాడు. తినేటప్పుడే వీడియో తీస్తావా అనేసి అంటున్నారండి. ఇంకా కావాలనే తీస్తున్నాను అనేసి అయితే తీసాను. ఇంకా అక్క వాళ్ళు అందరూ అయితే తినేసి కూర్చున్నారండి. ఇప్పుడైతే ఇంకా డ్యాన్స్లు వేద్దాం అనేసి అనుకుంటున్నాము, చూడాలి. ఇంకా మా పాప అయితే ఇక్కడ వేస్తుంది చూడండి, మా అక్క వాళ్ళ పాప. సో సాంగ్ అయితే చిన్న స్పీకర్ బాక్స్ తీసుకురాగానే ఇంకా సాంగ్స్ పెట్టగానే డ్యాన్స్ వేస్తుందండి. ఈ సాంగ్స్ అయితే నేను షార్ట్ వీడియోస్లలో మంచిగా అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే సాంగ్ పెట్టకూడదు కదా, సో జస్ట్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అందరూ అయితే పూరీలు చపాతీలు తిని కూర్చున్నారు. నెక్స్ట్ ఇంకా అన్నం తింటారండి. కాసేపు ఆయాక అన్నం తినేసి ఇంకా తర్వాత ఎక్కడెక్కడ సర్దుకొని ఇంటికి వెళ్ళడమే. ఉండే కాసేపు అయినా కానీ ఫుల్ ఎంజాయ్గా అనిపిస్తుందండి. ఎందుకో ఏమో ఇంకా ఆడ తిన్నది ఎంతో ఏం చేసిందేమో కానీ మాట్లాడుకోవడం, ముచ్చట్లు పెట్టుకోవడం, ఇంకా అందరం కలుస్తాం కదా, ఆ ఎంజాయ్మెంటే వేరేలా అనిపిస్తుంది. సో ఆ పొలాలలో ఏంటంటే మా పిల్లలకు డ్యాన్స్ ఏ రావట్లేదు అనేసి ఇక్కడ రోడ్డు మీద తీసుకొచ్చాను. ఇక్కడ స్పీకర్ పెడితే ఇంక ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారు మా బాబు, మా పాప, ఇంకా మా అక్క వాళ్ళ పాప.
ఇంకా మా ఇంకో అక్క వాళ్ళ పాప అందరూ కలిసి అయితే డ్యాన్స్ ఏస్తున్నారండి. వాళ్ళది అయిపోయాక ఇంకా మేమేస్తున్నామండి. దడుచుకోకండి, ఈ డ్యాన్సులు చూసి అయితే ఏదో ఎంజాయ్‌మెంట్ కోసం అయితే అలా వేస్తున్నాం అంతే. ఇంకా నేను యాక్చువల్లీ వేయను. కాకపోతే ఈరోజు ఎందుకో వేయాలనిపించింది. నేను కూడా డ్యాన్స్ అయితే వేశాను. నాకెందుకో ఎక్కువగా నచ్చదండి. కాకపోతే అప్పుడప్పుడు అట్లా వేస్తే కొంచెం మనకు కూడా రిలీఫ్‌గా ఉంటది కదా మైండ్‌కైతే. సో, అందుకనేసి ఇంకా వాళ్ళందరూ వేస్తుంటే నేను కూడా వేశాను. లాస్ట్‌కైతే ఇంకా అందరూ మా వాడోళ్ళందరూ ఏసారండి. సో, నేనైతే కొన్ని పిక్చర్స్ కూడా దిగాము. అవైతే లాస్ట్‌లో యాడ్ చేస్తాను. ఇంక ఇక్కడ డ్యాన్స్‌లేసుకొని ఇంకొక ఫోటో దిగైతే మళ్ళీ ట్రాక్టర్‌లో ఎక్కి ఇంటికైతే వచ్చేసామండి. వ్లాగ్ అయితే ఇక్కడి వరకు షూట్ చేశాను నేను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. ఇంకా చెప్పాను కదా ఫైనల్‌లో కొన్ని పిక్చర్స్ యాడ్ చేస్తాననేసి, ఇవే అండి మేము వెళ్ళాక అక్కడ దిగినవి. ఇంకా ఈ వీళ్ళందరం మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. స్టిల్ ఇప్పటికి కూడా అందరం ఇట్లా ఫ్రెండ్స్ లానే కలిసినప్పుడైతే చాలా హ్యాపీగా ఉంటాము. బాయ్ అండి.